Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పచ్చి కొబ్బరితో ఎప్పుడూ చట్నీ పచ్చళ్ళు కాకుండా ఇలా ఈవినింగ్ టైంలో అందరూ ఇష్టంగా తినేలా 4 రకాల స్నాక్స్ను ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. పచ్చి కొబ్బరితో టేస్టీగా వడలు. పచ్చి కొబ్బరితో ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే రెసిపీస్ కాకుండా ఇలా అందరికీ నచ్చేలా ఈవినింగ్ టైంలో మంచి వేడివేడి స్నాక్స్ చేసి పెట్టారంటే పిల్లలతో సహా ప్లేట్లు ప్లేట్లు లాగిస్తారు. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ అండ్ క్రిస్పీ కొబ్బరి వడలను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. కొబ్బరి వడలు చేయడం కోసం ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు నిండా పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. దీనికి సరిపడా ఒక 5-6 పచ్చిమిర్చిని వేసుకోండి. ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క ఒకటి, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. 10-15 నిమిషాల ముందు ఒక 2-3 టేబుల్ స్పూన్లు నానబెట్టుకున్న శనగపప్పును దాంట్లో నుండి సగం మాత్రమే వేసుకోండి. మిగతా సగము తర్వాత వేసుకోవాలి. ఇలా ఒక 2-3 టేబుల్ స్పూన్ల శనగపప్పును ఒక 15 మినిట్స్ ముందు నానబెట్టుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీలైనంత సన్నగా ఇలా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఎంత సన్నగా ఉంటే వడలు అంత టేస్టీగా ఆయిల్ పట్టకుండా వస్తుంది. ఈ మిశ్రమాన్ని వెడల్పుగా ఉన్న బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇప్పుడు బైండింగ్ పర్పస్ కోసం, ఇంకా వడలు క్రిస్పీగా రావడం కోసం 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకోండి. తర్వాత మనము నానబెట్టుకున్న శనగపప్పు కొంచెం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిగతా పప్పును ఇప్పుడు దీంట్లోకి వేసుకోండి. తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ బాగుంటాయి కాబట్టి పప్పును కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరిలో ఉన్న తడి, పప్పులో ఉన్న తడితోటే ఇలా ముద్దగా అవుతుంది. వాటర్ అస్సలు వేయొద్దండి. చూడండి, ఇలా ముద్దగా వచ్చిన తర్వాత చేతిలోకి చిన్న చిన్న బాల్స్లా తీసుకొని వడల్లా వత్తుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. కాబట్టి మనం వేసిన పొడి బియ్యం పిండి, శనగపిండి సరిపోయేటట్టు వేసుకోండి. పిండిని రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన బాండిలో ఆయిల్ వేసుకోండి. ఈ వడలకు చాలా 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 తక్కువ ఆయిల్ పడుతుందండి. నేను వీడియోలో చూపిస్తున్నాను స్టార్టింగ్ ఎంత ఆయిల్ వేసానో. డీప్ ఫ్రై అన్నీ చేసిన తర్వాత కూడా ఆయిల్ చూపిస్తాను, అస్సలు ఆయిల్ పట్టదండి. ఇలా మనం వడల్లాగా కొంచెం మందంగా వత్తుకొని ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేయండి. రెండు వైపులా మంచి కలర్లోకి మారిన తర్వాత ఆయిల్ నుంచి తీసేయండి. అయితే ఈ వడలు లోపల వైపుకు చక్కగా వేగాలంటే మంటను మాత్రం సిమ్ టు మీడియంకు అడ్జస్ట్ చేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో నుంచి తీసేటప్పుడు ఆయిల్ పట్టినట్టు అనిపిస్తుంది. డీప్ ఫ్రై అయ్యాక చూపిస్తాను చూడండి, అస్సలు ఆయిల్ పట్టదు. మనం ఎంత ఆయిల్ పోసామో వడలన్నీ చేసిన తర్వాత కూడా అంతే ఆయిల్ ఉంటుందండి. మీకు వీడియోలో క్లిప్పింగ్ చూస్తేనే అర్థమవుతుంది కదా. నేను పూర్తిగా మిగతా అన్నిటినీ డీప్ ఫ్రై చేసేసాను. చూసారు కదండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే వడలు రెడీ అయిపోయాయి. వేడివేడిగా తిన్నా చాలా బాగుంటుంది. నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే తిన్నా చాలా బాగుంటుంది.
రైస్కి సైడ్ డిష్గా బాగుంటుంది, స్నాక్స్లో తినడానికి కూడా బాగుంటుంది. మరి ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే పచ్చి కొబ్బరితో ఆ రెసిపీస్ కాకుండా ఓసారి ఇలా డిఫరెంట్గా ఇంట్లో అందరికీ నచ్చేలా వడలు చేసి పెట్టండి. పిల్లలు పెద్దవారు ఎంజాయ్ చేస్తూ ప్లేట్లు ప్లేట్లు ఖాళీ చేస్తారు. ఇప్పుడు వారం వరకు నిల్వ ఉండే కొబ్బరి గారెలను ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగానే పచ్చి కొబ్బరిను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 1కి 2 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసి స్టెయినర్లో వేసి పెట్టుకోండి. వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఈ పచ్చి కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత సన్నగా గ్రైండ్ చేసి ఈ కొబ్బరి పొడిని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, 5-6 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చా పక్కగా పల్సించుకుంటూ గ్రైండ్ చేసుకోండి. దీనిని పక్కన పెట్టేసి ఒక మిక్సీ బౌల్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరిను కొలత ప్రకారం అరకప్పు వరకు వేసుకుంటున్నాను. తర్వాత 10-15 నిమిషాల ముందు నానబెట్టుకున్న 3 టేబుల్ స్పూన్ల పెసరపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకోండి. తర్వాత దీంట్లోకి 2 చెంచాల వరకు నువ్వులను వేసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలా స్పూన్తో కలిపి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి మందపాటి గిన్నెను పెట్టుకొని కొలత ప్రకారం 1 కప్పు నిండా వాటర్ని వేసుకోవాలి. దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్, 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. మనం ఎక్కడ కూడా సాల్ట్ వేయలేం కాబట్టి ఇందులోనే పిండికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత వాటర్ మరిగేటప్పుడు మనం ముందుగా బౌల్లో కలిపి పెట్టుకున్న వాటిని ఇందులోకి వేసేయాలి. ఇందులోకి వేసి స్పూన్తో వాటర్లో పూర్తిగా కలిసేలా కలిపేయండి. ఇలా కలిపిన తర్వాత వీటిని మరిగించాల్సిన, ఉడికించాల్సిన అవసరం లేదు. వెంటనే 1 కప్పు నిండా పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. 1 కప్పు నీళ్లకు 1 కప్పు పొడి బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుంది. మనం గ్రైండ్ చేసిన పచ్చి కొబ్బరి, ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి, పెసరపప్పు వీటన్నిటిలో కొంచెం తడి ఉంటుంది కాబట్టి 1 కప్పు వాటర్కి 1 కప్పు పొడి బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుంది. వాటర్లో కలిసేలా కలిపేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేయండి. చూడండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ముద్దగా చేసుకున్నా సరిపోతుంది. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక 5 నిమిషాల పాటు పిండిని నీడ్ చేస్తే మనం అప్పల్లా వత్తినప్పుడు ఎక్కడా కూడా బ్రేక్స్ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. పిండిని ఇలా ముద్దలా చేసి చిన్న చిన్న ఉండల్లా చేసుకొని పాలిథిన్ పేపర్ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా చిన్న చిన్న పూరిల్లాగా వత్తుకోవాలి. ఈ గారెలు మరీ సన్నగా ఉండకుండా కొంచెం మందంగా ఉంటేనే ఆయిల్లో వేసిన వెంటనే పూరిల్లా పొంగుతూ పైకి తేలుతాయి. ఇలా 1-2 ప్రిపేర్ చేసుకున్న తర్వాత వేడివేడి నూనెలో పట్టినని వేసి మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ను పైకి వేశారంటే పూరిల్లా పొంగి పైకి తేలుతాయి. ఇలా మంచి కలర్లోకి మారిన తర్వాత రెండు వైపులా టర్న్ చేస్తూ వీటిని ఆయిల్లోంచి తీసేయాలి. ఆయిల్లో పట్టినన్ని వేసుకుంటూ మిగతా వాటిని కూడా డీప్ ఫ్రై చేయండి. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేస్తేనే లోపల వైపుకు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అంతేనండి, ట్రెడిషనల్ రెసిపీ కొబ్బరి గారెలు రెడీ అయిపోయాయి. ఆయిల్లో నుంచి తీసేటప్పుడు కొద్దిగా ఆయిల్ అనిపిస్తుంది, కానీ పూర్తిగా చల్లారిన తర్వాత ఆయిల్ అనేది అస్సలు కనపడదు. ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుంది. చూసారు కదండి, గారెలు లోపల చక్కగా పిండి అసలు కనిపించనంత పొంగుతాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు ట్రెడిషనల్ స్టైల్లో కొబ్బరి ముట్టీలను ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా మిక్సీ జార్లోకి ముందుగానే కట్ చేసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగి స్టెయినర్లో వేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను ఇందులోకి వేసుకోండి. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు వచ్చి 2 కప్పుల వరకు ఉన్నాయి కాబట్టి దీనికి నేను పావు కప్పు వరకు శనగపప్పును శుభ్రంగా కడిగి ఒక 10-15 నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. 2 కప్పుల పచ్చి కొబ్బరి ముక్కలకు పావు కప్పు కరెక్ట్గా పచ్చి శనగపప్పును వేసుకోవాలి. అలా అయితేనే మనకు ఇవి టిక్కీలను నూనెలో ఫ్రై చేసేటప్పుడు విడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఫ్రెష్గా నూరుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న ఉల్లిపాయ తరుగు, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్. దీంట్లో సాల్ట్ చాలా తక్కువగా పడుతుంది. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, కాడలతో సహా కొంచెమంత కొత్తిమీర తరుగును వేసి ఓసారి పల్సించుకుంటూ గ్రైండ్ చేయండి. ఇలా బరకగా గ్రైండ్ చేసిన దీనిలోకి కొన్ని వాటర్ను వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. నేను ముందుగా గరం మసాలా వేయడం మర్చిపోయాను కాబట్టి పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసి ఇలా గ్రైండ్ చేసుకున్నాను. వాటర్ కూడా చాలా తక్కువగా వేసుకోవాలండి, పచ్చి కొబ్బరిలోని తడితోటే గ్రైండ్ అవుతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు వాటర్ను యాడ్ చేసుకొని గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకును వేసి ఇప్పుడు కలిపేసేయండి. ముందుగా గ్రైండ్ చేసేటప్పుడు కొంచెమంతా కాడలతో సహా కొత్తిమీర వేసుకున్నాము. గ్రైండ్ చేసిన తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర, కరివేపాకు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ గ్రైండ్ చేసిన ఈ కొబ్బరి బ్యాటర్ తోటి ఇప్పుడు మనం ముట్టీలు చేసుకోవాలి. చేతులకు కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్న చిన్న బిల్లల్లా చేసుకోండి. మరీ మందంగా ఉండద్దు, అలానే మరీ సన్నగా ఉండకూడదు. మీడియంగా ఇలా కొబ్బరితోటి టిక్కీలన్నీ చేసుకొని ఓ ప్లేట్లో పెట్టుకోండి. వీటన్నిటిని ఒకేసారి చేసుకున్నా పర్వాలేదు, 2-3 ప్లేట్లలో అన్నీ ఒకేసారి చేసుకున్నా పర్వాలేదు. ఇలా అన్నీ ప్రిపేర్ అయిన ఈ కొబ్బరి ముట్టీలను ఇప్పుడు ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. జస్ట్ ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకోండి. స్టవ్ పైన 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని బ్యాచ్ వైజ్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ కొబ్బరి టిక్కీలకు ఆయిల్ చాలా చాలా తక్కువగా పడుతుంది. 1 టీ స్పూన్ ఆయిల్తో ఇలా 5-6 కొబ్బరి ముట్టీలను చేసుకోవచ్చు. అయితే ఆయిల్లో వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ నిదానంగా 6 నుంచి 8 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
సిమ్లోనే పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ ఇలా మంచి క్రిస్పీగా మంచి డార్క్ కలర్లోకి మారిన తర్వాత ప్యాన్ నుంచి తీసేయాలి. ఇదే మాదిరిగా ప్రతి బ్యాచ్కి 1 టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేస్తూ కొబ్బరి ముట్టీలను అటు ఇటు టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, నోరూరించే కొబ్బరి టిక్కీలు రెడీ అయిపోయాయి. అస్సలంటే అస్సలు ఆయిల్ లేకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి ముట్టీలను నేను చెప్పిన విధానంలో ట్రై చేయండి. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవారి దాకా చాలా నచ్చుతుంది. ఈ కొబ్బరి ముట్టీలు సైడ్ డిష్గా అంటే పప్పన్నంలోకి, సాంబార్ అన్నంలోకి, పెరగన్నంలోకి సైడ్ డిష్గానే కాకుండా స్నాక్స్లా తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు చాలా తక్కువ నూనెతో కోకోనట్ టిక్కా ఎలా చేయాలో చూసేద్దాం.
దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి కడిగి ఉంచుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను వేసేసుకోవాలి. అప్రాక్సిమేట్లీ నేను తీసుకున్న కొబ్బరి ముక్కలు ఒక కప్పు వరకు ఉంటుంది. దీంట్లోకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్రను, పావు టీ స్పూన్ వరకు పసుపు, దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు బేసన్ ఫ్లోర్ అంటే శనగపిండి వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఇలా శనగపిండి బియ్యం పిండి వేయడం వలన టేస్ట్ రావడమే కాదండి, ఆయిల్లో వేసిన వెంటనే ముట్టీలు విచ్చుకుపోకుండా ఉంటాయి. తర్వాత చిటికెడంత గరం మసాలా వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేయాలి. తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా చిన్న చిన్న కొబ్బరి ముక్కలు లేకుండా ఇలా పేస్ట్ అనేది మెత్తగా వచ్చేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇది డీప్ ఫ్రై కాకుండా కొంచెం షాలో ఫ్రై చేసుకుంటేనే ముట్టీలు అనేది టేస్ట్గా ఉంటాయి. తర్వాత అరచేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా చేసుకోవాలి. మరీ సన్నగా మరీ మందంగా కాకుండా ఇలా కొంచెం మీడియంగా ఉంటేనే ముట్టీలు అనేది టేస్టీగా వస్తాయి. మనం మామూలుగా వడలు ఎలా వత్తుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇష్టం ఉంటే ఇలా కొంచెం ఓవెల్ షేప్లో కూడా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకుంటేనే ముట్టీలు అనేది లోపల వైపు కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఒక 2-3 మినిట్స్ అయిన తర్వాతనే నెమ్మదిగా నైఫ్తో వీటిని టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసిన తర్వాత కూడా మరొక 2-3 మినిట్స్ పాటు షాలో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిపైన కొన్ని నువ్వులను స్ప్రింకిల్ చేసి మళ్ళీ ఒక 1 మినిట్ తర్వాత వీటిని నెమ్మదిగా టర్న్ చేయాలి. ఇలా నువ్వులను వేయడం వలన మనం ముట్టీలు తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్టీగా చాలా బాగుంటాయి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి ముట్టీలు రెడీ అయిపోయాయి. ఈ కొబ్బరి ముట్టీలు అన్నంలోకి పప్పు వేసుకున్నప్పుడైనా, సాంబార్కైనా, పెరుగుకైనా సైడ్ డిష్గా తినడానికి చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఉత్తగా స్నాక్స్లో తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి ముట్టీలు ఒక 2-3 డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయి.